My precious children of God, I greet each one of you in the precious name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన అమూల్యమైన యేసుక్రీస్తు నామంలో శుభములు.
Today we are going to meditate from Proverbs chapter nineteen verse eleven.
సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంను నేడు మనం ధ్యానించబోతున్నాము.
It says, a person's wisdom yields patience. It is to one's glory to overlook an offense.
ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టివానికి ఘనతనిచ్చును.
My friends, do you angry with anybody?
ప్రియ స్నేహితులారా, మీరెవరిపైనైనా కోపపడుతుంటారా?
Have vengeance with anyone?
ఎవరిపైనైనా పగ తీర్చుకోవాలనేంతగా కోపమున్నదా?
Making plans to destroy anyone?
ఎవరినైనా నశింపచేయాలి అనే ప్రణాళికలు ఉన్నాయా?
We are that type of people.
అటువంటి ప్రజలుగా ఒకవేళ ఉంటూ ఉన్నామా?
And uh, Daniel nine nine says, though we have rebelled against God, He has mercy and forgiveness towards us.
దానియేలు తొమ్మిది తొమ్మిది ప్రకారము మేము మా దేవుడైన యెహోవాకు విరోధముగా తిరుగుబాటు చేసితిమి, అయితే ఆయన కృపాక్షమాపణలు గల దేవుడై ఉన్నాడు.
Though we have so much of ungrateful behavior in our lives, uh, God will forgive us and give us all His love.
మన జీవితంలో మనం ఎంత కృతజ్ఞత లేని వారంగా ఉండినా కూడా ప్రభు మనల్ని క్షమించి అన్నిటినీ ఇస్తూ ఉన్నారు.
And Isaiah fifty-five seven says, the Lord will have mercy and will abundantly pardon you if you come to Him and ask for His repentance.
yesiya గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఏడో వచనం ప్రకారము మనం యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును, ఆయన బహుగా క్షమించును.
See, in Acts ninth chapter, we read about a man called Saul.
అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయంలో సౌలు అనే వ్యక్తి గురించి మనం చూడగలుగుతాము.
Romans nine twenty-three says he was a man of wrath,
రోమాపత్రిక తొమ్మిది ఇరవై మూడు ప్రకారము అతను ఉగ్రత పాత్రగా ఉండేటువంటివాడు.
killing all the people of God,
దేవుని ప్రజలందర్నీ కూడా సంహరిస్తూ ఉండేవాడు.
making unwanted things in their lives,
వారి జీవితాల్లో అనవసరమైన కార్యాలను చేసేవాడు.
destroying their lives.
వారి జీవితాలను నశింపజేస్తూ ఉండేవాడు.
He was a vessel of wrath.
అతను ఉగ్రత పాత్రగా ఉండేవాడు.
But one day Jesus appeared before him.
అయితే ఒకరోజు యేసయ్య అతని ముందు ప్రత్యక్షమై
According to Romans nine twenty-three, He made him a vessel of mercy.
రోమా తొమ్మిది ఇరవై మూడు ప్రకారం యేసయ్య అతని కరుణాపాత్రగా మార్చి ఉన్నారు.
Yes, you can also be changed right now.
మీరు కూడా ఇప్పుడే మార్చివేయబడగలుగుతారు.
You might have been angry with someone.
మీరెవరిపైనైనా కోపముగా ఉన్నారేమో,
You might have wanted to destroy someone.
ఎవరినైనా నశింపజేయాలి అనేంతగా కోపం కలిగి ఉన్నారేమో.
But the God, merciful God says, no, my son, don't do that.
అయితే కృపగలిగిన దేవుడు అంటున్నాడు కదా, లేదు నా కుమారుడు, అలా చేయవద్దు.
We must forgive and forget everybody.
ప్రతి ఒక్కరిని మనం క్షమించి మరిచిపోయేవారంగా ఉండాలి.
How we can be transformed like that?
మనం ఆ విధంగా ఎలా రూపాంతరపరచబడగలుగుతాము?
Hebrews nine twenty-two says like this,
హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై రెండు ప్రకారముగా
without shedding of blood there is no remission.
రక్తము చిందింపబడకుండా పాపక్షమాపణ కలుగదు.
Galatians two twenty we read that Paul had a complete transformed, uh, life.
గలతీ పత్రిక రెండు ఇరవై ప్రకారముగా పౌలు రూపాంతరపరచబడిన జీవితాన్ని కలిగి ఉన్నాడు.
Paul says like this,
పౌలు ఈ విధంగా అంటూ ఉన్నాడు.
Galatians two twenty, he says, I have been crucified with Christ. I live by faith in the Son of God who loved me and gave himself for me.
గలతీ రెండు ఇరవై ప్రకారము నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు.
My friends, we have to do like this.
స్నేహితులారా, మనం ఆ విధంగా చేయాలి.
Ephesians four thirty-two and Colossians three thirteen says, bearing one another and forgiving one another, if anyone has a complaint against another, even as Christ forgave you, so you must also forgive and show them love.
ఎఫెసీ నాలుగు ముప్పై రెండు, కొలస్సీ మూడు పదమూడు ప్రకారం ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడు అనుకొనిన ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుచు క్రీస్తు మిమ్మును క్షమించులాగున మీరును క్షమించుడి.
Friends, to be transformed like that, just now, we'll humble ourselves and pray unto the Lord.
స్నేహితులారా, ఆ విధంగా మార్చబడాలి అంటే మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేయాలి.
Father God, look to the hearts of your children.
తండ్రి, నీ బిడ్డల హృదయాలను చూడండయ్యా.
They may be having hatred before anybody.
ప్రభువా, ఎవరిపైనైనా వారు ద్వేషమును కలిగి ఉన్నారేమో,
Father, forgive them.
వారిని క్షమించండి అయ్యా, క్షమించండి తండ్రి, వారిపైన కృప చూపించండి.
Forgive them, Father. Have mercy upon them. You have shed your blood on the cross just for such people.
అటువంటి వారి కొరకే సిలువలో నీ రక్తమును కార్చి ఉన్నావు కదా.
Cleanse them with your precious blood right now.
నీ ప్రశస్త రక్తముతో ఇప్పుడే వారిని శుద్ధీకరించండి.
Give them a new life, a Christ-filled life.
నూతన జీవమునివ్వండి, క్రీస్తుతో నింపబడిన జీవితమును.
In Jesus' precious name we pray.
అమూల్యమైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
ఆమేన్.